Hello hi foodies, Deepavali అయితే వస్తుంది కదా. దీపావళికి మనం రకరకాల స్వీట్లను ఇంట్లో చేస్తూ ఉంటాం. ఈరోజు మీకోసం మోతీచూర్ లడ్డూని చాలా సింపుల్గా పదిహేను నిమిషాల్లోనే చేసుకునేలాగా, అలాగే బోంది గరిట లేకుండా చాలా సులువుగా చేసుకోవచ్చండి మోతీచూర్ లడ్డూని. మరి ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డూని ఎలా చేయాలో సింపుల్ వేలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు జల్లించిన శనగపిండిని అయితే తీసుకోండి. అందులోనే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ బీటర్తో చక్కగా పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. పిండిలో మరి కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ చక్కగా బీట్ చేసుకుందాం. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగుంటుంది పిండి. ఇదిగో ఇలా ఉండలు లేకుండా చక్కగా బీట్ చేసుకోవాలి. పిండి మీకు పల్చగా అనిపిస్తే కొంచెం పిండినైతే యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇదిగో ఈ విధంగా పిండి ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు బాండిల్లో ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం పిండిని కలుపుకున్నాం కదా, గరిటెతో కొంచెం కొంచెం పిండిని అయితే యాడ్ చేసుకుందాం. మనం యాడ్ చేసిన మూడు నిమిషాలకే కాస్త ఇలా రంగు చేంజ్ అయిపోయి పైకైతే వచ్చేస్తాయి. ఇలా చక్కగా కలుపుకొని మరీ ఎక్కువగా ఫ్రై కాకుండా ఇలానే పక్కకైతే తీసేసుకోవాలి. ఇలానే మరింత పిండిని కూడా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ని అయితే తీసుకోండి. అందులోనే మనం ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని అయితే యాడ్ చేసుకొని మరీ స్మూత్గా కాకుండా బరకగానే మిక్సీని అయితే పట్టేసుకుందాం. ఇదిగో ఈ విధంగా బరకగా మిక్సీని అయితే పట్టేసుకోండి. ఇలానే మరింత మిశ్రమాన్ని కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. తర్వాత దీనికి పాకాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. బాండీలో ఒక కప్పు వరకు చక్కెరనైతే యాడ్ చేసుకుందాం. చక్కెర తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. చక్కెర అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకుందాం. అందులోనే ఫ్లేవర్ కోసం అర స్పూన్ వరకు యాలకుల పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అందులోనే రెడ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే చిటికెడు అయితే యాడ్ చేసుకుందాం. ఫుడ్ కలర్ కలిసే వరకు కలుపుకుందాం. మూడు నిమిషాల వరకు కాస్త ఇలానే పాకాన్ని అయితే మరిగించుకోవాలి. పాకం ఇలా జిగురు పాకంలా తయారయ్యాక మనం మిక్సీ పట్టుకున్న బూందీనైతే అందులో యాడ్ చేసుకుందాం. చక్కగా కలుపుకుంటూ రెండు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే చక్కగా బూందీని కలుపుకుంటూ ఉండాలి. రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇదిగో ఇలా గిన్నె నుంచి వేరయ్యాక మనం పక్కనైతే దించేసుకోవాలి. పూర్తిగా చల్లారాక అందులోనే నేను కర్బూజా గింజలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. కావాలనుకుంటే మీరు జీడిపప్పును కూడా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చేతికైతే ఇలా నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజులో ఇలా మోతీచూర్ లడ్డునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా నేను ఎలా చేస్తున్నానో అలా చేస్తే లడ్డు అనేది స్మూత్గా వస్తుంది. ఇలానే మరిన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే మోతీచూర్ లడ్డు రెడీ. ఇంకేంటి, మీరు కూడా ఈ దివాళీకి మీ ఇంట్లో ఈ లడ్డూని ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.